హాయ్ అండి, నమస్తే, welcome back. స్పైసీగా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉన్న nippattu ఎలా చేయడమో ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవినింగ్ టైం స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, జింజర్ ఇవన్నీ కచ్చాపిచ్చిగా మిక్సీకి వేస్తున్నాను. మీకు స్పైసీ ఎక్కువగా కావాలంటే పచ్చిమిర్చి ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. బియ్యం పిండి తీసుకున్నాం. ఇక్కడ టూ కప్స్ బియ్యం పిండి, మీ ఒక కప్పు కూడా వేసుకోవచ్చు. టూ కప్స్ తీసుకున్నాక మనం మిక్సీకి పెట్టుకున్న పేస్ట్ కూడా వేస్తున్నాం. అనగా ఇక్కడ వెన్న పూస వేస్తున్నాం. వెన్న మీ బటర్ వేయచ్చు లేదా నూనె కూడా వేయచ్చు. కాంచి నూనె వేసేయండి. గీ, బటర్ ఏదైనా వేసుకోవచ్చు. కర్రీ లీవ్స్, కరివేపాకు. ఇక్కడ ముందుగానే శనగపప్పు కొంచెం ఉద్దిపప్పు నానబెట్టుకున్నాం, అది కూడా వేస్తున్నాం. ఇందులో మీకు ఇష్టమైతే శనక్కాయ పొడి కూడా వేసుకోవచ్చు. శనక్కాయ వేయించి మిక్సీకి పెట్టి ఆ పొడి వేసేయండి. కాంచి గోరెచ్చగా ఉన్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మిక్స్ చేసేయండి. చేతితో బాగా మిక్స్ చేయండి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేయండి. సో టూ కప్స్ బియ్యం పిండికి ఒక cup two fifty M L water సరిపోయింది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇక్కడ మా అమ్మ చేస్తున్నారు. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బాల్స్ చేసుకొని పెట్టేసుకోండి. ఒకవైపు నూనె వేస్తున్నాం డీప్ ఫ్రైకి, ఇంకోవైపు ఇక్కడ కవర్ పెట్టి నూనె అప్లై చేస్తున్నాం ఆ nippattu ప్రెస్ చేయడానికి. మీ దగ్గర nippattu ప్రెస్ చేసేది ఉంటుంది కదా, అది ఉంటే అందులో ప్రెస్ చేసేయండి. నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక ఒకేసారి ఫోర్ టు సిక్స్ పీసెస్ పెట్టేసి మనం ఏదైనా ఒక గిన్నె తీసుకొని ప్రెస్ చేసేయండి. మీకు ఇంకా కొంచెం మందంగా అనిపిస్తే ఫింగర్స్తో ప్రెస్ చేయొచ్చు. ఇలా ఈజీగా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధానంగా చేసేయండి. ఒకేసారి సిక్స్ పీసెస్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఫింగర్స్తో స్లోగా చేసేయండి.
ఇది మనం డీప్ ఫ్రై చేద్దాం. స్టవ్ వచ్చి మీడియం ఫ్లేమ్. ఒక ఫోర్ టు ఫైవ్ పీసెస్ వేసి డీప్ ఫ్రై చేసేసుకోండి. అటు ఇటు టూ వైప్స్ బాగా వేయించండి. చాలా ఈజీ కదా. సో క్రిస్పీగా మనకు ఈవినింగ్ టైం స్నాక్స్కి ఎంజాయ్ చేయడానికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ వేయించుకోండి. మనం ఈవెన్ క్యారీ చేయడానికి కూడా బాగుంటుంది, ఏదైనా ప్లేసెస్ వెళ్ళడానికి.
రాలేదు ఇంకా.
సరే.
ఉమ్. దండిగైతది.